నమస్కారం ఫైస్ట్ ఆఫ్ ఆల్ నేషనల్ ఇండిపెండెన్స్ డే ఇంజినీ ఈరోజు హర్ఘర్ తిరంగా కార్యక్రమం సంబంధించి నేను కూడా యాజ్ ఎ వాలంటీర్లు ఈ హర్ఘర్ తిరంగా ర్యాలీ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశాను హర్ఘర్ ఘర్ తిరంగా ర్యాలీలో సుమారుగా ఈరోజు రెండు వేల మంది పిల్లలు కూడా మార్చ్ చేసేసి గాంధీ సర్కల్ నుంచి కళ్ళక్షేత్రం వరకు సపోర్ట్ చూపించారు సో ఈ సందర్భంగా నేను స్టూడెంట్స్కి టీచర్స్కి టూరిజం డిపార్ట్మెంట్ స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ పబ్లిక్ అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాను సో పదిహేను ఆగస్ట్ మన జిల్లాలో ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేయబడుతున్నాము సుమారుగా నాలుగు వందల మంది మెరిటోరియస్ ఆఫీసర్స్ యాజ్ వెల్ యాజ్ డాక్టర్స్ టీచర్స్ ఇండస్ట్రీస్ అందరికీ ఈసారి సమానం చేయబడుతున్నాం జిల్లాలో ముఖ్య అతిథి హెల్త్ గారు పార్టిసిపేట్ చేస్తారు ఈ సందర్భంగా అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరుగుతున్నాయి ఇంకా కాకుండా ఈరోజు నశాముక్త్ భారత్ అభియాన్ డ్రగ్స్ గాంజా సిగరేట్ ఇన్ని బట్టి మనం దూరంగా ఉండాలి మనం మనం చూస్తున్నాము ఇప్పుడు ఈ గాంజా ప్రాబ్లం డ్రగ్స్ ప్రాబ్లం ఒక భయంకరంగా ప్రాబ్లం తయారవుతుంది గత ఒక ఐదు సంవత్సరం పది సంవత్సరం ముందు అటువంటి సమస్య లేదు కానీ చిన్న చిన్న నెట్వర్క్ తయారైపోయినాయి ఇండిపెండెంట్ నెట్వర్క్ తయారైపోయినాయి వేరే ప్రాంతం నుంచి సిటీస్ నుంచి చిన్న చిన్న ప్యాకెట్ రూపంలో ఉత్తరా జిల్లాకు వస్తున్నాయి నేను ప్రజలకి ఒకటే ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు కొద్దిగా మీ చుట్టుపక్కల బిగా పెట్టాలి యూత్కి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఇది షార్ట్ టర్మ్ ఒక ఎంజాయ్మెంట్ కానీ ఆరోగ్యం చూస్తే యాజ్ వెల్ యాజ్ ఒక మెంటల్ సిచ్యువేషన్ చూస్తే మీ ఫ్యామిలీ సిచ్యూ చూస్తే మొత్తం ఖరాబ్ అవుతుంది సో దయచేసి ఈ డ్రగ్స్తో దూరంగా ఉండాలి మన ముందు చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి చాలా స్టేట్లు ఈ ప్రాబ్లమ్ ప్రాబ్లం వచ్చిన తర్వాత వాళ్ళ ప్రాబ్లం నుంచి బయటికి రాలేకపోతున్నారు సో ఖచ్చితంగా నశాముక్త భారత అభియాన్ సందర్భంగా నేను యూత్ మరియు పేరెంట్స్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు మీ పిల్లల గురించి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి మీరు చెక్ చేస్తూనే ఉండాలి మీకు ఎప్పుడైనా అటువంటి సూచనలు వస్తే మీరు ఇది ఎస్వి ఆఫీస్ నా ఆఫీస్ మీకుడిగా రావచ్చు సో ఈ కార్యక్రమం సందర్భంగా ఇక్కడ అవేర్నెస్ కార్యక్రమం కూడా నశాముక్త భారత అభియాన్ సంబంధించి చేయడం జరిగింది ఖచ్చితంగా ఇది ఒక మంచి రెస్పాన్సిబిలిటీ మీరు మీ రెస్పాన్సిబిలిటీ కరెక్ట్గా మీరు నిర్వహిస్తే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది మీరు మీ కాంట్రిబ్యూషన్ కూడా చేయగలి మీ ద్వారా ఒక కాంట్రిబ్యూషన్ ఉంటే ఖచ్చితంగా రాష్ట్రం ముందుకు వెళ్తుంది అభివృద్ధి కార్యక్రమంలో అందరికీ బాధ్యత మీకు ఎప్పుడైనా ఒక అవకాశం దొరికితే ఏదో రకంగా సొసైటీకి ఎట్లా బెనిఫిట్ చేయాలి ఒక పేద కుటుంబం ఎట్లా ముందుకు తీసుకువెళ్ళాలి ఏదో రకంగా ఒక వ్యక్తికి సాయం చేయాలి ఇది మనం అందరూ చేయగలిగితే ఖచ్చితంగా అభివృద్ధి కార్యక్రమం త్వరగా కట్టే సో ఈ సందర్భంగా మీరు మిత్రులు కూడా మీరు కూడా బాగా రికవర్ చేస్తున్నారు త్వరగా అండ్ మీకు కూడా ధన్యవాదాలు థ్యాంక్ యూ